చాలామంది టైలరింగ్ నేర్చుకున్న తర్వాత హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా కట్ చేయడానికి అస్సలు రాదండి. ఈ వీడియోలో నేను చంకల్లా ముడతలు లేకుండా హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇది వచ్చేసి back part, front part cut చేసిన తర్వాత మిగిలిన బ్లౌజ్ అంటే లైనింగ్ క్లాత్ అండి. ఈ లైనింగ్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ కింద వేసేసుకోవాలి. ఇదిగోండి, టైలరింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యేలా చూపిస్తున్నాను. ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ వేసేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్స్ దగ్గర కింది వైపున క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా, అంటే హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత మీరు ఇక్కడ హెమ్మింగ్ చేయాలి అనుకుంటే కనుక 1 ఇంచ్ ఇక్కడ ఖర్చు అనేది వదులుకోవాలి. లేదు పైపింగ్ కానీ మిషన్ కుట్టు కానీ ఏదైనా వేయాలి అనుకుంటే కనుక ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే సరిపోద్ది అనమాట. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు మాత్రమే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది హెమ్మింగ్ చేసే పని ఏం లేదనమాట బ్లౌజు. ఇప్పుడు వచ్చేసి మనము హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి, ఇది ఖర్చు కోసం అనమాట. ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకొని ఇది కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి హ్యాండ్ని ఈ విధంగా లోపల వైపుకి తిప్పేసుకోవాలి. లోపల వైపుకి తిప్పుకున్న తర్వాత ఈ ఖర్చు అనేది పై వైపుకి ఉండేలా చూసుకోండి. ఈ ఖర్చు అనేది పై వైపుకి ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు కింది వైపున హ్యాండ్ని ఈ విధంగా పట్టేసుకోవాలి. లూజ్ని ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని మార్క్ చేస్తున్నాను. టేపుతో అవసరం లేకుండా చూపిస్తున్నానండి. టేప్తో పని లేకుండా హ్యాండ్ కటింగ్ ఈ విధంగా ఆది బ్లౌజ్తో చేయొచ్చు. ఇప్పుడు లూజ్ మార్క్ చేసేసాను కదా, ఇప్పుడు ఈ ఖర్చు పై వైపుకి పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఖర్చు పై వైపుకి ఉండేలాగా చేసుకోవాలి. ఇక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్, ఈ విధంగా 2 మార్కింగ్స్ పెట్టేసుకోండి. 2 మార్కింగ్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఈ ఖర్చు పై వైపుకి తిరిగితే ఎక్కడికి వస్తుంది మనకి? ఇక్కడికి వస్తుంది కదా. ఈ ఖర్చు ఇటువైపు ఉంది, ఇలా తిరిగితే ఇక్కడికి వస్తుంది అనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్లోనే ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకొని ఈ లైన్ దగ్గర ఈ లైనింగ్ పైన కూడా ఒక మార్క్ పెట్టేసుకొని ఈ లైన్ దగ్గర ఆది బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ మనం మార్క్ పెట్టుకున్నాం కదా, ఈ స్ట్రైట్గా ఈ కుట్టు అంటే సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి.
ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు తీసేసి ఇక్కడ నేను టేపు ఎందుకు యూస్ చేస్తున్నానంటే లైన్గా మార్కింగ్స్ డ్రా చేయడం కోసం మాత్రమే టేప్ని యూస్ చేస్తున్నాను. ఇక్కడ ఖర్చుల దగ్గర నుంచి మనము హ్యాండ్ పొడవును మార్క్ చేసుకోవాలి. ఖచ్చితంగా 6.25 ఇంచులు అయితే హ్యాండ్ పొడవు వచ్చిందండి ఖర్చులతో సహా. ఇదే 6.25 ఇంచులు ఇటువైపును కూడా మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఖర్చు కోసం కూడా తీసుకున్నాం కదా, దానికోసం కూడా మార్క్ చేసేయండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ అనమాట. ఇప్పుడు ఈ కుట్టు పైవైపుకుంటే ఇక్కడికి వస్తుంది కదా, ఈ ఖర్చు అనేది ఇటు తిరిగి ఉంటే ఇక్కడికి వస్తుంది కాబట్టి ఈ సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు పొడవు ఇక్కడ వరకు ఈ విధంగా పెట్టేసుకొని ఈ మార్కింగ్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఖర్చు దగ్గర నుంచి ఈ ఖర్చు వదిలేసేయండి. ఖర్చు వదిలేసి సెకండ్ లైన్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి చేతి లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు వస్తుంది అనమాట. అదే చంక లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు అలా వస్తుంది చూడండి. ఇప్పుడు 1 ఇంచు పై వైపున మార్క్ చేసేసుకోండి. 1 ఇంచు పై వైపున మార్క్ చేసుకొని ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఈ విధంగా స్కేల్తో లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ మీకు చంక డౌన్ ఎంత తీసుకున్నట్లు కరెక్ట్గా పావు తక్కువ 3 ఇంచులు అయితే చంక డౌన్ తీసుకున్నారు ఆది బ్లౌజ్లో. ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసేయండి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి సగానికి మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, టేప్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ స్కేల్ని ఉపయోగించి షేప్ అనేది డ్రా చేస్తున్నాను.
ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ని డ్రా చేసేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేస్తున్నాను నేను, అంటే ఎంత వచ్చిందనేది మీకు చూపిస్తున్నా. చూసారా, కరెక్ట్గా 7.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ లేదు కాబట్టి స్టిచ్ చేసేటప్పుడు నేను దాన్ని యాడ్ చేస్తాను. ఇక్కడ చిన్న ముక్క అతుకు పడుతుంది. మీకు ఒకవేళ ఈ స్కేల్ అనేది అవైలబుల్గా లేకపోయినా సరే ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ స్కేల్ బాగా ఉపయోగపడుతుందండి. 35 రూపీసే కాబట్టి మీరు ఈజీగా కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా టేప్ పెట్టేసుకొని మిడిల్లోకి ఒక మార్క్ చేసుకోవాలి. ఒక మార్క్ చేసుకున్న తర్వాత డౌన్ వచ్చేసి 3/4 ఇంచు వరకు తీసుకోవాలి. ఓకేనా? ఈ 3/4 ఇంచు వరకు డౌన్ తీసుకుని ఇదిగోండి కొంచెం 1 ఇంచ్ వరకు నార్మల్గా ఉంచేసి కొంచెం డౌన్ చేసుకుంటూ ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. ఓకేనా? ఇది కర్వ్ షేప్ అనమాట. ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది ఈ విధంగా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇవి రెండు కట్ చేసేసుకుంటే సరిపోతుంది.